ఏమైంది బ్రదర్, డల్గా ఉన్నావు? ఎప్పుడూ లేని ఇప్పుడు కూడా వచ్చావు.
ఏం చెప్పమంటావు అన్నా, నా లైఫ్లో ఒక్క రోజు కూడా ప్రశాంతంగా ఉన్నదే లేదు.
ఏం ప్రాబ్లమ్స్ బ్రదర్?
ఎన్నని చెప్పమంటావు brother? Love problem, life problem, money problem, bike problem, phone problem, relation problem, friends problem. పడుకునే టయానికి ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడిపోతుంది బ్రదర్. అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నాకు మాత్రం ఎందుకురా దేవుడా అని ఆ దేవుడిని అడగడానికి వచ్చాను.
Brother, life is a circle. ఈ సర్కిల్లో నువ్వు తిరుగుతూనే ఉంటావు. తిరిగేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి, హ్యాపీనెస్ వస్తుంది. మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది. మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, మళ్ళీ హ్యాపీనెస్ వస్తుంది. కానీ ఇవి ఏవి శాశ్వతం కాదు. ఈ సర్కిల్లో నువ్వు తిరిగి తిరిగి మళ్ళీ స్టార్టింగ్ పాయింట్కే వస్తావు. కానీ నువ్వు తిరిగేటప్పుడు స్టార్టింగ్ పాయింట్లో ఉన్నా, ఎండింగ్ పాయింట్లో ఉన్నా, కష్టంలో ఉన్నా, సుఖంలో ఉన్నా, నీకు తోడుగా నేనుంటాను.